రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఇవి భారత రాజకీయ చరిత్రలో, ప్రజాస్వామ్య చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడేవి. చాలా అంశాలు ఉన్నాయి దీని కేంద్రంగా మాట్లాడుకోవడానికి. సరే, ఇక మోదీ మళ్ళీ ప్రధాని అవుతారా కారా, ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ప్రచారాలు చేసేయడం స్టార్ట్ చేశారు. అక్కడ ఖర్గే చూసుకుంటే కనుక తొంభై తొమ్మిది సీట్లు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ చీఫ్ ఖర్గే, రెండు వందల నలభై సీట్లు వచ్చినటువంటి బీజేపీ పార్టీ మోదీని గద్దె దిగిపోవాలి, ఇది ప్రజా తీర్పు అని చెప్పడం నిజంగా ఒకవైపు హాస్యాస్పదమైనటువంటి విషయం. ఆశకి హద్దుండాలి, సిగ్గుండాలి. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ప్రధానిగా మళ్ళీ మోదీయే ఇక్కడ మూడోసారి కూడా అధికారం చేపట్టనున్నారు, ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రేపు కాకుండా ఎల్లుండి అంటే జూన్ ఎనిమిదవ తేదీన మోదీ మంత్రివర్గం కొలువుదీరనుంది. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ ఎన్డీఏ కూటమిలోని పార్టీల నేతలతో పాటుగా పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హాజరు కానున్నారు. ఈ క్రమంలోనే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారాన్ని కూడా పన్నెండో తారీఖుకి జరిపారు, తొమ్మిదో తారీఖున అనుకున్నారు. కానీ ఇక సుమారుగా ఒక ఎనభైకి పైగా విదేశాలకు సంబంధించినటువంటి నేతలు, ప్రధానులు కావచ్చు, వాటికి సంబంధించిన ప్రెసిడెంట్స్ కావచ్చు, మోదీని అభినందించడం జరిగింది. మీరు నరేంద్ర మోదీ ట్విట్టర్ ఖాతా కానీ, భారత విదేశాంగ శాఖ ట్విట్టర్ ఖాతాని కానీ మీరు పరిశీలిస్తే ఎంతెంతమంది అటు బిడెన్, ఇటు పుతిన్, జిన్పింగ్, ఇలా మొత్తం అందరూ కూడా మోదీని అభినందించడం జరిగింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మోదీ మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అని. అట్ the same time కొంతమందికి ఇది నచ్చని విషయం, మింగుడు పడని విషయం. రెండు వందల నలభై సీట్లు ఒకవైపు బీజేపీ ఒక్క పార్టీకి, మిగతా అన్ని పార్టీలు గంపగుత్తగా ఒక ఇరవై ఒకటి పార్టీలు సాధించినటువంటి number of seats two thirty two. దీన్ని బట్టి ప్రజా తీర్పు అర్థమవుతుందిగా. రెండు వందల నలభై ఒక పార్టీకి, ఇరవై ఒకటి పార్టీలు ఇంక్లూడింగ్ కాంగ్రెస్ రెండు వందల ముప్పై రెండు, అక్కడ కూడా వాళ్ళు డామినేట్ చేయలేకపోయారు నెంబర్ని. సో మళ్ళీ వీళ్ళు ఏదో అదొక రకమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉన్నారు, శోచనీయం. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇది ప్రజా తీర్పు. ఇప్పుడు మోదీ ప్రమాణ స్వీకారానికి బంగ్లాదేశ్, శ్రీలంక, భూటాన్, నేపాల్, మారిషస్ దేశాధినేతలకు ఇప్పటికే ఆహ్వానాలు వెళ్ళాయి. ఆ తర్వాత శ్రీలంక అధ్యక్షుడు రణిల్ విక్రమసింఘే, బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా ఇప్పటికే మోదీ ఆహ్వానాన్ని అంగీకరించారు. శనివారం జరగనున్న కార్యక్రమానికి ఒకరోజు ముందే వీరంతా ఢిల్లీకి చేరుకున్నారు. అయితే తొలిసారి బీజేపీ ప్రభుత్వ ఏర్పాటుకు కూటమిలోని పార్టీలపై ఆధారపడాల్సి వచ్చింది. కానీ ఇది కూడా ఒక రకానికి మంచిదే. రెండు వేల ఇరవై నాలుగులో ఇలా జరగటం వల్ల ఇక్కడ జరిగినటువంటి లోటుపాట్లను తెలుసుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ప్రభంజనం సృష్టించడానికి గొప్ప అవకాశం భగవంతుడు ఇచ్చాడు. సో ఇందులో ఎక్కడా కూడా అసంతృప్తి చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఎదురు దెబ్బ నుంచి ఒక పాఠాన్ని నేర్చుకొని ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుంది.